శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత అనుగ్రహంతో మనము ఈ రోజున సౌందర్యలహరిలోని నాలుగవ శ్లోకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వం ఏకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
శ్రీమాత, దేవతలందరూ చేతులతో అభయముద్రలు ఇస్తారు. నీ చేతులు నాలుగు పుండ్రేక్షు పాశాంకుశ పుష్ప బాణములు ధరించినవి. నీ ఒక్కదానివే ఇలా ప్రకటన చేస్తావు. త్వం ఏకా నైవాసి ప్రకటిత అనగా నీ ఒక్కదానివే ఇలా ప్రకటన చేస్తావు. కావున నిన్ను శరణు కోరిన భయకంపితులైన భక్తులకు నీ పాదాలు వారు కోరిన కోరికలను అక్షయములుగా మార్చి ప్రసాదిస్తున్నాయి. అట్టి నీ చరణములే నాకు శరణమమ్మ. శ్రీమాత్రే నమః.